దేవుని బిడ్డ నీ జీవితంలో కూడా ఎవరూ నిన్నంత బాధపెడుతున్నారు కదా ఎవరూ నీకు గాయాన్ని కలగజేస్తున్నారు కదా నీ భర్తేనేమో మీ అత్తగారేనేమో మీ సొంత చెల్లెనేమో నీ కడుపున పుట్టిన బిడ్డలేనేమో ఎవరు నీకు ఆ మానని గాయాన్ని కలిగిస్తూ ఉన్నారో ఎవరిని గూర్చి ఆలోచించి నీ కన్నులు గుంటలైపోయాయో దేవుని బిడ్డ నా దేవుడు అంటున్నాడు కదా నీవు నాకు ముద్దు బిడ్డవు నీవు నా జ్యేష్ఠ కుమార్తెవు నీవు నా జ్యేష్ఠ కుమారునివి నీకు కాకపోతే ఎవరికమ్మా నేను నెమ్మదినిస్తాను నీకు కాకపోతే ఎవరికి నేను సంతోషాన్ని కలిగిస్తాను కొద్ది రోజులాగమ్మా నీ పట్ల నేను కార్యం చేస్తాను ప్రైలాడ్ దేవుని బిడ్డ ఆయన సమయం రానివ్వండి దేవుని మనం అనుకున్నప్పుడు దేవుడు కార్యం చేయడు కానీ ఆయన సమయం వచ్చినప్పుడు మాత్రం మనం ఎవ్వరము ఆయన కార్యం చేయడానికి ఆటంకపరచలేము ఆయన మొదలు పెట్టాడు ఆ కార్యం ముగించి అంతవరకు మన జీవితంలో ఘనమైన కార్యాలు చేసి అంతవరకు ఆ దేవుడు నిద్రపోడు ప్రైజ్తో